నమస్తే అండి, గణేష్ శారీస్ షాప్ నెంబర్ వచ్చేసి 130 అండి. సిటీ మార్కెట్, వాసవి మార్కెట్ పక్కన ఉందన్నమాట. గుంటూరు నుంచి మనకేంటంటే ఆల్రెడీ పెళ్ళిళ్ళ సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట ఫుల్గా. మనకి ప్యూర్ పట్టు శారీస్ మన గణేష్ శారీస్లో ఎప్పుడు చూపించే విధంగా మనకి ఏంటంటే ప్యూర్ ధర్మవరం, కంచి ధర్మవరం రెండు ఉన్నాయి దీంట్లో. కంచి పట్టు, ధర్మవరం రెండు మొత్తం ప్యూర్ అన్నమాట, ఇమిటేషన్స్ కాదండి.
Okay
మన దగ్గర వచ్చేసి ప్యూర్ ఐటమ్ అయితే హ్యాండ్లూమ్ ఐటమ్ వచ్చేసింది అనమాట. లేటెస్ట్ కలెక్షన్స్ ఓన్లీ ఏంటంటే పెళ్ళిళ్ళకే అనమాట. మనకి షోరూంలోకి వెళ్ళేసి 7,000, 8,000, 9,000 అమ్మే శారీస్ మొత్తం మీకు ప్రతి ఒక్కటి కూడా చూసుకోండి. అంత 9,000, 10,000 శారీస్ మొత్తం వచ్చేసి మీకు ఈరోజు ఫుల్ ఆఫర్ ప్రైస్లో అయితే తెచ్చేసాను అనమాట.
okay
దీని వెయిట్ కూడా చాలా అంటే తక్కువ, చాలా తక్కువ. మనం మాట్లాడుకునే దానికన్నా చాలా తక్కువ ఉంటుంది. నాకు తెలిసి ఒక 300 గ్రామ్స్ ఉంటుందేమో.
okay light weight పట్టు సారీస్.
చాలా లైట్ వెయిట్ లో పట్టు శారీస్ ప్యూర్. మనకేంటంటే సిల్క్ మార్క్ సర్టిఫికేట్ తో పాటు వచ్చేసింది అనమాట. మోడల్ కూడా లేటెస్ట్ గా ఉంది, కలెక్షన్ కూడా ట్రెండింగ్. మార్కెట్ లో ఏదైతే 7,000, 8,000 అని అమ్ముతున్నారో సేమ్ శారీ హోల్సేల్ ప్రైస్ లో మీ ముందుకి ఈరోజు ఓన్లీ 2499 లో తీసుకొచ్చేసాను.
ఓకే
ఓన్లీ 2499 రూపాయలకేనండి. ఇది హోల్సేల్ ప్రైస్ అండి, రీటైల్ ప్రైస్ కాదు. హోల్సేల్ గా ఏంటంటే పెళ్లి సీజన్ వచ్చింది కాబట్టి అన్న పట్టు చీరలు తీసురండి, మేము పట్టు చీరల కోసం వేరే షోరూమ్స్కి వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ మనకి అంటున్నారు రేట్లు కూడా ఎక్కువ పడిపోతున్నాయి అన్న, మనకి అమ్మలేకపోతున్నాం అని. సో అదే కాన్సెప్ట్లో మనం కూడా మనం కంచి ధర్మవరం వెళ్ళి ఏంటంటే రీజనబుల్ ప్రైజెస్లో అంత ఎక్కువ కాకుండా మనం 2499లోనే తీసుకొచ్చేస్తాం అనమాట హోల్సేల్ ప్రైస్. ఇది retail price అయితే 3,500 అండి.
okay
ఎందుకంటే పట్టు చీర కాబట్టి దాని వాల్యూ దానికి ఉండాలి.
okay
ఏంటంటే ఇప్పుడు రీటైల్గా 1, 2 తీసుకునే వాళ్ళను హోల్సేల్గా 10, 5 తీసుకునే వాళ్ళకి ఏంటంటే ఒకటే ప్రైస్ అవటం వల్ల తేడా పడుతుంది. సో హోల్సేల్ రేట్ వేరు, రీటైల్ ప్రైస్ వేరు అనమాట.
okay
wholesale price వచ్చేసి 2499, రీటైల్ ప్రైస్ వచ్చేసి 2999, 3,000 రూపాయలు పడుతుంది.
okay
ఎందుకంటే బయట 5,000 రూపాయలు పెట్టి ఇదే చీర కొనుక్కుంటున్నారు, మన దగ్గర 3,000 పెట్టి కొనుక్కోవడానికి ఇబ్బంది ఏం లేదు కదా.
okay
so ఒక్కొక్క డిజైన్ అయితే మీకు చూపిస్తాను, చూసుకోండి ఒకసారి. డిజైన్స్ కూడా ఎక్సలెంట్. ఇదిగోండి మనకి సిల్క్ మార్క్ కూడా అనమాట. ఐటమ్ కూడా హ్యాండ్లూమ్, ప్యూర్ హ్యాండ్లూమ్ ఐటమ్. టోటల్గా మనకి ఈ శారీ వెయిట్ కానీ, ఈ శారీ కాంట్రాస్ట్ కలర్ కానీ, ఈ శారీ చూస్తే మనకు అర్థమైపోవాలన్నమాట. షైనింగ్ కానీ ఫినిషింగ్ కానీ మొద్దుగా ఉంటుంది అనమాట. మనకి లైట్ వెయిట్ పట్టు ప్యూర్ అంటే మనకి ఏంటంటే లైట్ వెయిట్గా వస్తుంది. బార్డర్ షైనింగ్ కూడా, జరీ షైనింగ్ కూడా చాలా క్లాసీగా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఒకసారి శారీ అయితే ఓపెన్ చేస్తాను చూసుకోండి ఒకసారి. అంటే మొత్తం ఓపెన్ చేయడానికి ఉండదు, మనకు వచ్చేసి ఫుల్ డిఫరెంట్గా ఉంటుంది అనమాట. లీఫీ ప్యాటర్న్లో చిన్న చిన్న లీఫీ ప్యాటర్న్ డిజైన్లు వచ్చేసి అన్ని డిజైన్స్ ఉన్నాయి. టోటల్గా ఈ డిజైన్ అయితే ఫుల్ హైలైట్లో ఉందన్నమాట, బాగా సేల్ అయిపోతుంది.
okay
అంటే మనకు 2-3 పెళ్లి బేరాలు కూడా చూపించాం అనమాట. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ డిజైన్ అని మనం తీసుకున్నారు. ఇది వచ్చేసి పవిటంచ్ అనమాట, ప్యూర్.
ఓకే పళ్ళు వచ్చేసరికి గ్రాండ్ గా ఉన్నటువంటి పళ్ళు అనేది హైలైట్ అవుతుందండి. అండ్ కంప్లీట్ అంతా కూడా కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ కూడా మనకి ఇలా ఎంబోస్ డిజైన్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది వస్తుంది.
ఇదిగోండి
కలర్ కాంబినేషన్ అయితే మాత్రం సూపర్ కలర్ కాంబినేషన్ ఉందండి. అండ్ ఇవన్నీ కూడా మనకు సిల్క్ మార్క్ తో ఉన్నటువంటి ప్యూర్ పట్టు సారీస్ అండి.
మళ్ళీ కొంచెం ఏంటంటే ప్యూర్లో ఏంటంటే మనం గమనించాల్సింది ఒకటి, మీకు ఇమిటేషన్ పట్టులో వచ్చేసి కట్టుచెంకాడ మనకి ఒక మీటర్ నుంచి మీటర్న్నర ప్లెయిన్ ఇచ్చేస్తాడు.
ఎస్
సో దీనికి ప్యూర్ పట్టు కాబట్టి అట్లా ఇంత రేట్ పెట్టేటప్పుడు మనం అన్ని చూసుకుంటాం కదా. సో ఇదిగోండి మన కట్ చెంగు వచ్చేసి 20 పాయింట్స్ ఓన్లీ.
ఓకే
ఇదిగోండి శారీ స్టార్ట్ అయిపోద్ది డిజైన్ మొత్తం.
ఓకే
సో మీ కట్ చెంగులో మనకి ప్లెయిన్ వచ్చేస్తుందండి, చుట్టుకుంటే ఒక రౌండ్, ఆ ప్రాబ్లం దీంట్లో లేదు. మనకు మెయిన్ కాన్సెప్ట్ ఏంటంటే పట్టు చీరలు వచ్చేసి మెయిన్ గా ఇట్లా ఉంటది అనమాట.
okay
imitation పట్టులో మీకు మీటర్ ఇచ్చేస్తాడు ఏ శారీ అయినా సరే. సో అది డమ్మీ, అది అయితే వద్దు, ప్యూర్ అని చెప్పి అమ్మనా కూడా మనకి అమ్మనే తెలిసిపోద్ది.
okay
సో ఈ ప్యూర్ ఐటమ్ కనిపెట్టడానికి ఇది ఒక టెక్నిక్ అనమాట మనకి.
okay.
So మనకి డిఫరెంట్ గా ఉన్నాయి డిజైన్స్ కూడా, షైనింగ్ ప్లస్ వెయిట్ కూడా చాలా అంటే చాలా తక్కువ ఉంది, చాలా లైట్ వెయిట్ ఉంది.
Light weight ఉంటుంది.
డిజైన్స్ కూడా మనకి అలాగే చాలా డిఫరెంట్ గా ఉన్నాయి అనమాట. ఫుల్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ తో ఉన్నాయి అనమాట. ఇప్పుడు ట్రెండ్ మొత్తం నడిచేది అదే కాబట్టి అస్సలైతే అస్సలు మిస్ అవ్వద్దండి.
ఓకే
చాలా డిఫరెంట్ గా ఉన్నాయి ఐటమ్స్ కూడా.
ఓకే. సో కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే మంచి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ వస్తున్నాయండి. అండ్ అలాగే డిజైన్స్ అన్ని కూడా చూసినట్లయితే ఇప్పుడు లేటెస్ట్ గా ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్స్ అయితే ప్యారప్ అవుతాయి అనమాట.
ఇచ్చుండి ఒకసారి ఈ డిజైన్ చూసుకోండి ఒకసారి.
ఓకే, అండ్ లతల డిజైన్ అయితే వస్తుంది. కంప్లీట్ అంతా కూడా ఫ్లవర్స్ తో వచ్చినటువంటి ప్యాటర్న్ అయితే వస్తుందండి.
చాలా అంటే మీకు ప్రతిదీ కూడా పళ్ళును బ్లౌజ్ ఓపెన్ చేసి చూపించలేము. సో మామూలుగా మీకు బార్డర్ చూస్తే అర్థమైపోవాలి బ్లౌజ్ అని పళ్ళు ఏ కాంబినేషన్ లో ఉందో.
వస్తుంది అనేది మీకు ఆల్రెడీ తెలుస్తుంది.
చాలా చూసుకోండి ఒకసారి. చాలా క్లాసీ డిజైన్స్ అన్ని మన దగ్గర ఉన్నాయి కూడా ఈరోజు.
ఓకే
డిఫరెంట్ చాట్, ఇంత ముందులాగా ఏంటంటే గందరగోళంగా ఏం లేవండి. చాలా క్లాసీ ప్యాటర్న్ తో వచ్చేసి పట్టు చీరలు కూడా మన దగ్గరకు వచ్చేసి లేటెస్ట్ గా.
ఓకే
కానీ వెయిటే ఇంపార్టెంట్ దీంట్లో. పట్టు చీరలకు వచ్చేసి మనకు పెళ్లిళ్ళ సీజన్ లో వచ్చేసి ఇప్పుడు ఎవరు బరువు క్యారీ చేయలేకపోతున్నారు. సో మీ అందరికి ఏంటంటే చాలా లైట్ వెయిట్ లో ప్యూర్ ఐటమ్ చాలా తక్కువ రేట్లో తీసుకొచ్చేసాను. అంటే మీకు చాలా రీజనబుల్, ఎందుకంటే మార్కెట్ తో మీరు పోల్చుకుంటే ఓన్లీ షోరూమ్స్ లోనే అమ్ముతారు.
ఓకే, ప్రైస్ మీకు రీజనబుల్ కాస్ట్ లో ఉంటుంది.
సో మనకి షోరూమ్ కి ధీటుగా మనకేంటంటే హోల్సేల్ లో అమ్మాలి. మనం ఏంటంటే ఇంతకుముందు ఉప్పాడ అమ్ముతాం, అలా అమ్ముతూనే ఉన్నాం ఆల్రెడీ. లాస్ట్ ప్రీవియస్ కూడా శారీస్ పట్టు శారీస్ వీడియో కూడా పెట్టాను మీ దాంట్లో.
అవునవును.
సో ఏంటంటే మనకి కంప్లీట్ గా పెళ్లి సేల్ అనమాట, ఇదంతా పెళ్లి కలెక్షన్ అనమాట.
ఓకే ఓకే,
కంప్లీట్ గా మ్యారేజ్ సీజన్ కి ఏంటంటే ఇచ్చుండి, ఎంత బాగుందో శారీ కూడా, చాలా different.
అవును, మంచి orange colour and sea green combination వచ్చిందండి. మిడిల్ అంతా కూడా మనకు చక్కగా మీనాకారి బూటీస్ టైప్ లో వస్తుంది. కలర్స్ కూడా అండి మంచి ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి.
అన్ని ఏంటంటే మనకి పేస్టియల్ చార్ట్స్ అన్ని డిఫరెంట్ గా ఇప్పుడు అంతా లైక్ చేసేది ఆ టైప్ ఆఫ్ కదా. మీకు పెళ్లి పట్టు శారీ కావాలా, లేకపోతే పెట్టుబడికి ఒక 3000లో 4000లో వేరే వాళ్ళకి పెట్టు అనుకుంటున్నారా, ఇదైతే మంచి బెటర్ చాయిస్ అన్నమాట.
ఓకే,
ఇంతకన్నా బెటర్ చాయిస్ నాకు తెలిసి అయితే ఈ రేట్లో అయితే దొరకదు.
ఎక్కడ కూడా పాసిబుల్ కాదు కూడా మీకు.
100% షోరూమ్ అనుకుంటాం, అదే సిల్క్ మార్క్ మనకి మార్క్ ఉంది, handloom, same box, same design, light weight. ఇక ఇంతకన్నా మనం ఎక్స్ప్లెయిన్ చేయడానికి కూడా ఏం లేదనమాట. So 100% trusted quality.
okay,
మళ్ళీ ఒకసారి కొన్నారు అంటే 100/100% మళ్ళీ ఎమ్మెన్యే ఆర్డర్ పెడతారు. ఎందుకంటే ఈ కాస్ట్ ఆఫ్ ఐటెంలో మీకు పట్టు ఐటమ్ అనేది రాదు, ఎక్కడా రాదు.
ఎక్కడ అస్సలు పాసిబుల్ అవ్వదు.
ఎందుకంటే మినిమం 5000 పెట్టాల్సిందే.
ఓకే,
సో మనకేంటంటే దాంట్లో హాఫ్ మీరు ఆలోచిస్తారు కదా, దాంట్లో అదే 5000 పెడితే రెండు చీరలు రెండు ఫంక్షన్లకు కట్టుకెళ్ళొచ్చుగా. ఆ టైప్ లోనో చూసుకోవచ్చు అనమాట.
ఎస్, అలా ప్యాటర్న్ లో వస్తుందండి. డిజైన్స్ అయితే మీకు కంప్లీట్ అంతా కూడా మనకు ప్యూర్ క్వాలిటీలో ఉన్నటువంటి, అంటే లైక్ మనకు ఒక 10,000 అబోవ్ పట్టు సారీస్కి ఎలాంటి డిజైన్ అయితే వస్తుందో ఆ టైప్ లో ఉన్నటువంటి డిజైన్స్ వచ్చాయండి. అండ్ ఈ ఐటమ్ అంతా కూడా మీరు షోరూమ్ లో మీరు పర్చేస్ చేయాలి అనుకున్నట్లయితే ప్రైస్ అయితే 5000 ప్లస్ వర్త్ ఉన్నటువంటి సారీస్ ఈ రోజు మనకు.
మరి షోరూమ్ కాబట్టి ఆ కాస్ట్ ఉంటుంది. మనం కూడా వాళ్ళని అనడానికి ఏం లేదు, మనకి ఏసీ కాస్ట్ అన్ని కాస్ట్లు ఉంటాయి కాబట్టి ఆ మెయింటెనెన్స్ చూసుకుంటే వాళ్ళకి ఆ రేట్ పెట్టాల్సిందే.
ఎస్, అంతే కదా. మెయింటెనెన్స్ అంతా చూసుకుంటే ఆ ప్రైస్ అనేది ఉంటుంది.
సో మనకి వితౌట్ మెయింటెనెన్స్ ఏమి ఉండదు కాబట్టి మనం హోల్సేల్, అందులోనూ హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నాం కాబట్టి 100% తీసేసుకోవచ్చు.
ఎస్ ఎస్ ఎస్,
వీడియో చూసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక్కొక్క చీర ఆర్డర్ పెట్టుకున్నా కూడా సూపరే అనమాట.
అవును.
ఇంతకన్నా వర్త్లో నాకు తెలిసి ఈ దగ్గర దగ్గరలో పట్టు చీరలో అయితే రాదండి, 100%.
ఎక్కడా కూడా మీరు డైరెక్ట్ వీవర్స్ దగ్గరికి వెళ్ళి లేదు మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉంటుందో అది కష్టం అవుతుంది కదా.
అక్కడికి వెళ్ళినా కూడా ఒక్కొక్క చీర ఇవ్వలేరుగా వాళ్ళు, ఒక 10 శారీస్ కూడా ఇవ్వలేరు వాళ్ళు.
అవును,
మీకు బేల్ టు బేల్ తీసుకుంటేనే బల్క్లో ఒక 500 చీరలు కావాలా, 300 చీరలు కావాలా తీసుకుంటేనే ఆ కాస్ట్ అయినా.
తీసుకుంటేనే మీకు ఆ కాస్ట్ అవుతుంది
మీకు మహా వేరియేషన్ ఉంటే ఒక 100 to 150 అంతే వేరియేషన్ ఉంటుంది, కానీ వందల వందలే ఉండదు.
అంతే. అది కూడా మీరు బల్క్ తీసుకుంటేనే, మీకు సింగిల్ ఇవ్వడం అయితే పాసిబుల్ అవ్వదు కదా.
అది బల్క్లో తీసుకుంటే 100 నుంచి 150 రూపాయలు పాసిబుల్. అసలు 5000 చెప్పినా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే మార్కెట్లో అమ్ముతున్నారు కాబట్టి.
అంతే కదా.
సో మీరు ఐటమ్ చూసుకోండి, చాలా డిఫరెంట్గా ఉన్నాయి డిజైన్స్ కూడా.
ఓకే.
మీకు జనరల్గా ఇంత ముందు ఏంటంటే పెళ్లి పట్టు చీరలు అనంలోనే గందరగోళంగా డిజైన్స్, డార్క్ కలర్స్ వచ్చేసేసి అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఇప్పుడు చాలా వరకు పేస్టల్ కలర్సే కదండి అందరూ లైక్ చేస్తూ ఉన్నారు.
ఇప్పుడు మొత్తం ట్రెండ్ మొత్తం నడిచేది అదే ప్రెసెంట్ వచ్చేసి మనకి.
అవును, పేస్టల్ కలర్సే లైక్ చేస్తున్నాము. అండ్ అలాగే ఇవన్నీ
నా ముందు నిన్న వచ్చారు పెళ్లి బేరం కూడా, నా ముందు తీసుకొచ్చారు. మన ఐటమ్ చూసిన తర్వాత అక్కడ రిటర్న్ తీసుకుందామంటే రిటర్న్ తీసుకోవట్లేదు.
ఓకే.
6000 చెప్పారు ఇదే శారీ సేమ్, మరి ఇక్కడ 3, మరి సగం సగం కదా, సో 2 శారీస్ వస్తాయిగా.
బట్ మన దగ్గర అయితే హాఫ్ అమౌంట్ అంతే అంతే.
సో అలాగా చూసుకోండి, మన ఐటమ్ మన ఛానల్లో ఎప్పుడూ వస్తూనే ఉంటాయి కాబట్టి 100% గ్యారంటీగా ఉంటుంది. క్వాలిటీ కానీ క్వాంటిటీ కానీ ఏదైనా సరే మన దగ్గర ఉంటాయి, ఎప్పుడూ అవైలబిలిటీలో ఉంటాయి. పట్టు చీరలు ఓన్లీ పెళ్లిళ్ళ సీజన్లోనే కాదండి, 365 రోజుల్లో నా దగ్గర ఎప్పుడైనా దొరుకుతుంది స్టాక్ ఇది.
పట్టు సారీస్ అనేది.
అందులోనూ మనకేంటంటే ప్యూర్, ఇదేంటంటే అంత ధర్మవరం ఐటమ్, ఎల్వంక ఐటమ్ కాబట్టి సో అసలు డౌట్ పడాల్సిన అవసరమే లేదనమాట. మీకు ప్రతి ఒక్క డిజైన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటుంది, వీవింగ్ కూడా ఎక్సలెంట్ అనమాట.
ఓకే.
మా ఊడు చేసే వేవర్ కూడా చాలా నీట్గా క్లాసీగా లాగాడు అనమాట.
ఓకే.
డిజైన్ చెరకు కూడా 1కి 2 సార్లు మనం దగ్గర నుండి చెప్పాం కాబట్టి ఇంత నీట్గా ఫినిషింగ్ వచ్చిందనమాట.
ఓకే.
అంటే మీకు ఇంత లైట్ వెయిట్ లో శారీ రావటం మాత్రం ఫస్ట్ టైం నాకు తెలిసి నా దగ్గర. 350 grams to 400 grams అంతే.
Equal to ఒక ఫ్యాన్సీ శారీని వేర్ చేసినట్లుగా మనం వేర్ చేయొచ్చు అండి పట్టు శారీ.
ఒక ఫ్యాన్సీ శారీ. మనకి పట్టు చీర అంటే ఎంత వెయిట్ ఉంటుందో అందరికీ తెలుసు, ఎందుకంటే పట్టు చీర అంటే ప్యూర్ జరీ, మొత్తం చీర మొత్తం జరీ ఆడాలి కాబట్టి వెయిట్ అనేది ఉంటుంది.
అవును.
సో మనకి ఇది చీర మొత్తం జరీ ఆడినా కూడా లైట్ వెయిట్ జరీ వాడాడు అనమాట. సో నేను అమ్మొచ్చు 3500 4000 అమ్మొచ్చు. కాకపోతే మన దగ్గర ఎప్పటి నుంచో ఒకటి అలవాటు ఉందన్నమాట, గణేష్ శారీస్లో రేట్లు అనేవి ఎప్పుడు లో ప్రైజెస్లోనే ఉంటాయి అన్నమాట. క్వాలిటీ హెవీగా ఉంటుంది, ప్రైజెస్ వచ్చేసి లో ప్రైజెస్లో ఉంటాయి అన్నమాట.
హోల్సేల్ ప్రైజెస్లో హ్యాపీగా మీరు తీసుకోవచ్చండి.
నేను హోల్సేల్లో 10 చీరలు అమ్మినా 10 అదే రేటు కదా. సో నాకు రీటైలర్స్ ఏంటంటే ఎక్కువ కస్టమర్స్ అవుతారని చెప్పి నేను ఈ వీడియోస్ అనేది పెట్టడం అనమాట.
Okay.
100% super benefit offer, అసలు మిస్ అవ్వద్దు. ఎందుకంటే ప్రీవియస్గా తీసుకున్న వాళ్ళు కూడా నార్మల్గా నా దగ్గర ఇంతకుముందు పట్టు శారీస్లో కూడా తీసుకున్నారు, 1999లో అట్లా కూడా అమ్మాము. మీకు అవి కావాలంటే అవి కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. కాకపోతే ఇంత షైనింగ్, ఇంత లైట్ వెయిట్ రాదు, అది కొంచెం వెయిట్ వస్తుంది.
లైట్ వెయిట్ రాదు. అండ్ అలాగే ఇప్పుడు ట్రెండీగా ఉన్నటువంటి డిజైన్స్ అండ్ కలర్ కాంబినేషన్స్ వచ్చాయండి ప్రతి శారీస్లో కూడా.
చూడండి ప్రతి ఒక్క డిజైన్ కూడా ఒకసారి చూసుకోండి. కింద బార్డర్ మ్యాచింగే కానీ పల్లో మ్యాచింగే కానీ అసలు ఎక్సలెంట్గా ఉన్నాయి డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
హైలైట్ డిజైన్స్ అండి.
నాకు తెలిసి ఒక 1 వీక్లో కూడా స్టాక్ ఉండదు, ఎందుకంటే పట్టు చీరలు 1 2 పళ్ళు పెళ్లి బేరాలు వచ్చినాయి అంటే అయిపోతుంది అనమాట స్టాక్ కూడా.
ఓకే.
కాకపోతే మన దగ్గరికి రెగ్యులర్గా స్టాక్ వచ్చేసింది కాబట్టి ఇబ్బంది ఏం లేదనమాట. ఎప్పుడైనా సరే మన దగ్గర అవైలబిలిటీలో ఉంటే అసలు ఈ ఆఫర్ అయితే అసలు మిస్ అవ్వద్దు.
ఓకే,
ఎందుకంటే 2499 ఆఫర్ అనేది ఎప్పుడో ఒకసారి మాత్రమే వస్తుంది.
అంతే అండి.
ఇదేంటంటే మనకి పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి జస్ట్ ఏంటంటే మనకి ఆఫర్ కింద ఇచ్చేసాం అనమాట ఈరోజు.
ఓకే, లిమిటెడ్గా ఉన్నటువంటి స్టాక్ అండి.
సో
త్వర త్వరగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి.
ప్రతి ఒక్క డిజైన్ కూడా చూసుకోండి అసలు ఎంత బాగున్నాయో,
హైలైట్ డిజైన్స్ అండి ప్రతిదీ కూడా. మనకు కాస్ట్లీ పట్టు శారీస్ అరౌండ్ మనకు ఒక 30,000 అబోవ్ ఉన్నటువంటి శారీస్ లో ఎలాంటి డిజైన్స్ అయితే ఉంటుందో లుక్ వైజ్ చూసుకుంటుంది.
చాలా లుక్ మాత్రం సేమ్ అదే 100%
అండ్ అలాగే డిజైన్స్ కూడా అండి. అలా అని ఇవేవి కూడా ఇమిటేషన్ కానీ సెమీ కానీ కాదండి, ఇవన్నీ కూడా ప్యూర్ ఐటమ్ వస్తుంది.
pure item. Pure item మీకు సెమీ అయితే సెమీ అని చెప్పే ఉండండి.
ప్యూర్ ఐటమ్ వస్తుంది.
ఇది ప్యూర్ ఐటము, 100% గ్యారంటీడ్ ఐటము. మరి ఇంత తక్కువలో మీరెందుకు ఇస్తున్నారా అనొచ్చండి. నాది హోల్సేల్, నేను ఇస్తాను. ఇంకొక 10 రూపాయలైనా తగ్గించి ఇవ్వడానికి నా దగ్గర పాసిబిలిటీ ఉంది, నేను హోల్సేలర్ని.
ఓకే,
అదే రీటైలర్స్ అలా చేయలేరు.
కష్టం.
వాళ్ళకేంటంటే మెయింటెనెన్స్ మొత్తం నడవాలి కాబట్టి నాది 100 చీరలు అమ్ముతాను రోజుకి, అట్లా బేల్ టు బేల్ వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట నా దగ్గర స్టాక్ అనేది.
ఓకే, ఇలా మనకు bale to bale.
అవన్నీ కూడా ప్యాక్ చేయాల్సిన ఐటమ్స్, ఇవన్నీ టోటల్గా ప్యాక్ చేయాల్సిన ఐటమ్సే. సో నాకు గిట్టుబాటు అయిద్ది అనమాట అంత తక్కువ కమ్మినా కూడా.
Okay.
సో నాకు ఎక్కువ కస్టమర్స్ కావాలి కాబట్టి నేను రేట్లు అనేవి తక్కువ పెడతా ఉంటాను అనమాట.
Okay.
దీంట్లో ఎటువంటి ఇబ్బంది లేదు. ఎందుకంటే మీరు తక్కువకి ఎందుకు అమ్ముతున్నారు, ఇమిటేషన్స్ అనే మాటలు కూడా రావచ్చు. సో హోల్సేలర్ అనేవాడు ఎంతకైనా అమ్మొచ్చు. అదే రీటైల్గా అమ్మేవాడు 1000 రూపాయల లాభం చూసుకోవచ్చు, 1500 లాభం చూసుకోవచ్చు. అవి మీకు తెలియదు, కొన్ని కొన్ని మీకే తక్కువకి ఇస్తున్నామండి అని చెప్పవచ్చు కూడా. సో మనమైతే అలా చేయమండి, ఓపెన్గా ఉన్నమాట ఉన్నట్టు చెప్పేస్తున్నాను.
హోల్సేల్ అనేది బల్క్ ఉంటుందండి item. Okay
హోల్సేల్గా కావాలంటే 2499, రీటైల్గా ఒక శారీ కావాలంటే 2999, 3000 రూపాయలు పడుతుంది.
okay okay, 2999. Okay, 500 rupees అనేది మనకు వేరియేషన్ ఉంటుంది.
so open rate. ఈ శారీ ఇందాక నుంచి చూస్తున్నాను. ఈ శారీస్ అయితే 3 శారీస్ వచ్చేసినాయి, ఒక్క శారీ అవైలబిలిటీలో ఉంది.
అవును
కలర్ కాంబినేషన్ మాత్రం అద్దరిపోయింది అనమాట.
అవును, మంచి ఎల్లో మీనాకారి డిజైన్ అండి విత్ సిల్వర్ జరీ అయితే వస్తుంది.
దీంట్లో మల్టీ డిజైన్ వచ్చింది చూడండి ఒకసారి. మీనాకారి డిజైన్ మల్టీ కూడా మీకు అలాగా మల్టీ డిజైన్స్ వచ్చినాయి కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి దీంట్లో. ఇదిగోండి ఈ టైప్ లో మల్టీ మల్టీ బుటీస్ వచ్చినాయి కూడా ఈ శారీలోనే కానీ ఈ శారీలోనే కానీ ప్రతి దాంట్లో మల్టీ వచ్చేసింది అనమాట.
ఓకే
డిఫరెంట్ గా ఒకే జరీ కొట్టుకొని పోకుండా మనకేంటంటే ఎలివేషన్.
ఓకే నైస్,
అబ్బా ఇది చూడండి, tree design full famous design.
చాలా బాగుందండి.
మీకు పెద్ద పెద్ద యూట్యూబ్ ఛానల్స్ లో పెద్ద పెద్ద షోరూమ్స్ లో కనపడే లీఫీ డిజైన్ అంటారు కదా, ఆ లీఫీ డిజైన్ టైప్ అనమాట.
Okay
latest collection కూడా లేటెస్ట్ డిఫరెంట్ గా ఉంటది అనమాట.
ఓకే
అస్సలు అంటే అస్సలు మిస్ అవద్దు. లేటెస్ట్ కలెక్షన్ అస్సలు అన్ని డిఫరెంట్ డిజైన్స్ డిఫరెంట్ ప్యాటర్న్స్ ఉన్నాయి అన్ని. సో అన్ని మీకు పేస్టియల్ చార్ట్సే కాబట్టి అస్సలు ఇబ్బంది పడకుండా తీసేసుకోవచ్చు అనమాట.
okay
అన్ని నచ్చే డిజైన్సే, అన్ని రెగ్యులర్ గా వాడే కాకుండా కొంచెం డిఫరెంట్ గా ఉండే ఐటమ్ అనమాట.
ఓకే ఎక్సలెంట్ అండి. ఐటమ్ అయితే మాత్రం చాలా బాగుంది. That cost కూడా మీకు హోల్సేల్ ప్రైస్ అయితే ఉందండి. డైరెక్ట్ మన వీవర్స్ దగ్గర నుంచి అండ్ అలాగే ఎవరైతే హోల్సేల్ వాళ్ళు అండ్ మన మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ ఏదైతే ఉంటుందో వారి దగ్గరికి వెళ్ళి తెచ్చుకుంటే ఎంత తక్కువ కాస్ట్ అయితే ఉంటుందో మనం గణేష్ సారీస్ నుంచి కూడా ఈ రోజు పట్టు సారీస్ అనేది అంత తక్కువ కాస్ట్కి తీసుకోవచ్చండి. అండ్ ప్రీవియస్ వీడియోలో కూడా మనం ఆల్రెడీ పట్టు సారీస్ వీడియో చేసామండి. ధర్మవరం పట్టు, మన ఉప్పాడ పట్టు సారీస్ అనేది చేసాము. అండ్ మంచి క్వాలిటీ ఉంటుంది, మంచి రెస్పాన్స్ అనేది ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సింగిల్ శారీ కూడా మీకు కొరియర్ చేస్తారు. బట్ ప్రైస్ వేరియేషన్ చెప్పాం కదా, రీటైల్ అయితే అంటే 5+ తీసుకున్న వారికి అయితే మాత్రం 2499 rupees each one sari ఉంటుంది. లేదండి మాకు సింగిల్ శారీయే కావాలి అనుకున్న వారికైతే 2999 రూపీస్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేది అడిషనల్గా యాడ్ అవుతాయి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. సో నచ్చిన శారీస్ని చక్కగా స్క్రీన్ షాట్ తీయండి, స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్నటువంటి నంబర్ ద్వారా ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి. మీరేం చెప్తారు? అండ్ మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామండి. Thank you so much for watching.